అందరికీ నమస్కారాలు. మనం తల్లిదండ్రులు, మనకు కావాల్సింది మన పిల్లల శ్రేయస్సు, వారి భవిష్యత్తు. నేటి పోటీ ప్రపంచంలో మనకున్నటువంటి బిజీ సమయంలో పిల్లల విషయంలో మనం అనుకున్నటువంటి జాగ్రత్తలు తీసుకోవటం లేదేమో అన్న అనుమానం నాకు ఉంది. పిల్లల్లో ఉన్న ప్రతిభా సామర్థ్యాన్ని పెంచగల శక్తి, ఆలోచన చేయగలిగినటువంటి సమయం తల్లిదండ్రులనే ఉంది. నేటి పోటీ ప్రపంచానికి వారిని విద్యా నైపుణ్యాలుగా తీర్చడంలో మన పాత్ర కొంచెం లోపిస్తుందేమో అన్నది నా అనుమానం. దయచేసి ఇంకేమవుతుంది అనుకోవద్దు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు తప్పిదాలే పిల్లల విజయానికి ఆటంకాలు అన్నది నా భావన. అదే మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి విశ్లేషించండి, ఆలోచించండి. తప్పటడుగులు వేస్తున్న పిల్లలు పడిపోకుండా, దెబ్బలు తగలకుండా నడిపించడం చేస్తాం. అదే క్రమశిక్షణ, శ్రద్ధ, ప్రేరణ మొదలగు కృత్యములు ద్వారా పిల్లలకు అందించే విద్యలో సహజ లోపాలను కుటుంబ నిపుణుల సలహాలతో అందించడం అవసరమని నా భావన. నేటి ప్రపంచంలో విద్యావంతులు కూడా ఇదే విషయాన్ని పిల్లలపై శ్రద్ధ చూపిస్తున్నారు. దయచేసి అది కూడా గమనించండి. అంతటి విద్యావంతులే వారి పిల్లలపై శ్రద్ధ తీసుకుంటే మనం మన పిల్లలతో తప్పిదాల వల్ల ప్రయోజనాలు ఎలా కలుగుతాయి? ఒక్కసారి మీరు ఆలోచించండి. తెల్ల కాగితంపై వ్రాయగల పరికరం మన చేతిలో ఉందని ఏవో గీతలు గీస్తే ఏమవుతుంది? అదే గీతల్ని శిల్పి, కుమ్మరి ఆకృతులు చిత్రీకరించే రూపంలో మనం అంకిత భావంతో, శ్రద్ధతో, నిపుణుల సలహాలతో సరిచేయగలిగి మంచి ఆకృతులు తయారు చేయగలిగే శక్తి తల్లిదండ్రులు ఉంది. అటువంటి శక్తి ఉన్న తల్లిదండ్రులు కొంచెం ఆలోచిస్తే మీ పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోగలం. అనుభవాలు, మనం ఎవరి వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో ఉండేటువంటి వ్యక్తులు ప్రారంభం నుంచి చివరి వరకు ప్రతి దశలోని మన చర్యలు తీసుకుంటాం, అధిక ఉత్పత్తులు సాధించడానికి ప్రయత్నం చేస్తాం. అంత శక్తివంతులైనటువంటి మనం మన పిల్లల విషయంలో బాల్యం నుంచి చేస్తున్న చిన్న లోపాలే సవరించకపోవడం వల్ల అవి ఆటంకాలుగా మారుతున్నాయన్నది నా అనుభవం రీత్యా నేను గ్రహించాను. వివిధ మేధావుల నుంచి కూడా నేను తెలుసుకున్నాను. దయచేసి ఆ విషయాన్ని మీ తమ దృష్టిలో ఉంచుతున్నాను, ఆలోచించండి. విద్యా సంస్కరణలు ప్రభావం ముఖ్యంగా గ్రామీణ నిరుద్యోగ యువతపై ఉంది. కారణం, తల్లిదండ్రులను మనకి మన పిల్లలకి అవగాహన తక్కువ. వారి తాలూకా చదువుల్లో చిన్న చిన్న లోపాలని మనం ప్రాథమిక స్థాయి నుంచి అందించడం వల్ల వాళ్ళు ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నారే కానీ నిజానికి వాళ్ళలో ప్రతిభా సామర్థ్యాలు అతీతం. వాటిని మలచాలి, వాటిని ఒక రూపంలో ఇవ్వాలి. అదే మనం చేయవలసిన పని అన్నది నా భావం. ఈ మారిన విద్యా సంస్థల ఫలితాలు ప్రభావం పిల్లలకి తెలియజేస్తే వాళ్ళు అద్భుతాలు సాధిస్తారన్నది నా ఆశ, నా భ్రమ. పోటీ విద్యా నైపుణ్యాలు నేటి ప్రతిభ ఆధారిత ఉద్యోగాల్లో మనం పిల్లల్లో బాల్యం నుంచి పోటీ విద్యా నైపుణ్యాలను వాళ్ళు నేర్చుకున్న పాఠ్యాంశాల నుండి అందించాలి. ఈ బాల్య దశలో పిల్లల్లో అనుకరణ, గ్రహణ శక్తి, పరిశీలన, ఆలోచన, వివేచన, విశ్ విశ్లేషణాత్మక శక్తి, నిర్ణయాత్మక శక్తి విపరీతంగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. నేను చెప్పడం కాదు, శాస్త్రాలు అందించారు. ఈ పది సంవత్సరాల లోపల మనం అందించినటువంటి ఎంత వేగంగా అందుకుంటారనే విషయాన్ని మీరు పెద్దలు అడగండి, నన్ను కాదు. కాబట్టి ఈ విషయంలో ఈ పది సంవత్సరాలు మన దగ్గరే ఉండేటువంటి పిల్లలకి మనం క్రమశిక్షణతో ప్రణాళిక ప్రకారంగా మనం జరిగిన లోపాలు సరిచేయగలిగితే వారు అద్భుతాలు సాధిస్తారని నా భావం. కాబట్టి నా తాలూకా లక్ష్యాన్ని, నా ఆలోచనని మీరు విశ్లేషించండి. పరిపాలనా అధికారులు, విజ్ఞులైన అధికారులు వారి సహజ సామర్థ్యాలు ఉపయోగించి విద్యారంగంలో పిల్లలను అభివృద్ధి పరచగల ఆలోచనలు, ప్లాన్లు, శక్తి మీలో ఉన్నాయి. కాబట్టి మీ అందుబాటులో ఉండే వ్యక్తికి, మీ పరిచయంలో ఉన్న వ్యక్తులకి అందించాలన్నది నా ప్రార్థన, నా ఆలోచన. దయచేసి ఆ విషయం మీరు ఆలోచించండి. నా contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర అవార్డు గ్రహీత.